డైలీ చపాతీ చేస్తూనే ఉంటాం కానీ ఈ చపాతీ కర్రను మాత్రం క్లీన్ చేయము. ఎందుకంటే చెక్కదు కదా, డైలీ తడుపుతూ ఉంటే పాడైపోతుంది అని. బట్ డెఫినెట్గా ఇది క్లీన్ చేయాలి, ఎందుకంటే ఇది చెక్కదు కాబట్టి బ్యాక్టీరియా అంటే ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫంగస్కి మంచి రెమెడీ ఏంటి అంటే ఇట్లాగా సాల్ట్ అలాగే నిమ్మరసము డెఫినెట్గా మనకి నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చాలా హైజీన్గా కూడా ఉంటుంది. ఇట్లాగా చెక్క మీద నిమ్మరసము అలాగే సాల్ట్ని వేసి బాగా రుద్దండి. ఆ తర్వాత దీన్ని వాటర్తో క్లీన్ చేయాలి. ఇలాగ డైలీ చేయాలా అంటే అవసరం లేదు, వారానికి 1 లేదా 2 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. డైలీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి క్లాత్తో క్లీన్ చేస్తే సరిపోతుంది.
పొడి
ఇట్లా మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత ఇట్లాగా లైట్గా మనము మంట మీద ఇట్లా కాలుస్తూ ఉంటే ఆ తడి మొత్తం కూడా నీట్గా ఆరిపోతుంది. అలాగే బ్యాక్టీరియా అండ్ ఫంగస్ ఉన్నా కానీ అది మొత్తం కూడా పోతుంది అనమాట. చెక్క కొత్త దానిలాగా తయారవుతుంది. సో ఇప్పుడు బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా క్లాత్ని పెట్టి నీట్గా తుడిచారు అంటే చాలా సాఫ్ట్గా నున్నగా తయారవుతుంది. చపాతీ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది, మంచి సువాసన కూడా వస్తుంది.
ఈ
వీడియో ఉపయోగపడే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేసేయండి.